లోకముతో పాటు ఇక్కడ నుంచి పైకి లోకంతో పాటు శిక్షా విధి కలుగుకుండునట్లు అని చెప్తున్నాడు. కాబట్టి మనము ప్రభు బలలో యోగ్యమైన రీతిలో చేయి వేసినప్పుడు ఏమి కలగదంట? లోకంతో పాటు శిక్ష, ఆ శిక్ష విధింపబడే అవకాశం కూడా లేదు. చాలామంది హత్యలు చేస్తారు, చాలామంది అనేకమైనటువంటి నేరాలు చేస్తారు, ఉరి శిక్షలు పడతాయి. కొంతమందికి యావజ్జీవ కారాగార శిక్ష, కొంతమందికి కఠిన శిక్ష, రకరకాల పడుద్ది. కొన్నిసార్లు ఈ శిక్ష నుండి తప్పించబడాలి అంటే రాష్ట్రపతి ఉరిశిక్ష పడిన వాళ్ళు కూడా రాష్ట్రపతి మళ్ళా తిరిగి ఆయన దగ్గరికి పోతే క్షమాపణ, క్షమాభిక్ష వారి ద్వారా మనం పొందగలిగితే ఆ శిక్ష విధి తగ్గిద్ది. శిక్ష విధించాడు కోర్టులో, కానీ విధించేటువంటి అవకాశము తప్పింపబడతాం. అంటే నిర్దోషులముగా బయటకు వచ్చే అవకాశం, అంటే క్షమాపణ కలిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభువారి దగ్గరికి రాకమునుపు శిక్షలోనే ఉన్నాం అందరమే. అర్థమవుతుందా అండి? అందరము కూడా శిక్షలోనే ఉన్నాం. ఉదయకాల సమయం చూసుకున్నాం కదా, అందరము పాప విధిలోనే, ఆ, అందరము పాప విధిలోనే ఉన్నాం, శిక్షలోనే ఉన్నాం. ఆ శిక్ష నుండి తప్పింపబడాలి అంటే, విధి నుండి తప్పించబడాలి అంటే మనం ఎక్కడికి రావాలి? రాష్ట్రపతి దగ్గరికి పోవాలి. అత్యు అత్యున్నతమైనటువంటి స్థానం అదే. సుప్రీం కోర్టు కంటే కూడా పై ఉన్నటువంటి స్థానము రాష్ట్రపతి. ఆ రాష్ట్రపతి కనుక క్షమాభిక్ష కనుక మనకు దయచేస్తే ఆ శిక్ష నుంచి విడుదల వస్తూ ఉంది, లేదంటే శిక్ష తగ్గిస్తా పడతా ఉంది. ఏదన్నా కానీ ఆ శిక్ష విధింపబడకుండా తప్పించుకునే అవకాశము, మార్గము దొరుకుతూ ఉంది. అయితే ఇక్కడ పాపమనే ఈ శిక్ష నుండి మనం బయటికి రావాలి అంటే మనం ఏం చేయాలంట? ఎవరి దగ్గర రావాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము యొద్దకు రావాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామ యొద్దకు రావాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సిలువ యొద్దకు రావాలి. అప్పుడే మనకు కలిగినటువంటి ఆ విధి తప్పింపబడదు. శిక్ష ఉంది, శిక్ష విధింపబడకుండా విధింపబడినటువంటి శిక్షలోంచి బయటకు వచ్చేస్తాం. ఎవరు విధింప ఆ శిక్ష నుండి ఎవరు తప్పింపబడ్డారు అంటే చాలా మంది ఉన్నారు. అయితే మత్సుకు ఈ దినమున మనం కొన్ని మాటలు చూసుకునే వారిగా ఉందాం. నినేవే పట్టణమును గురించి చూడటానికి కొరకై ప్రయత్నం చేద్దాం. యోనా గ్రంథము చూడండి. యోనా గ్రంథము యోనా గ్రంథము రెండవ వచనం, మొదటి అధ్యాయం రెండవ వచనం.
నినివే పట్టణస్థుల దోషము
నినేవే పట్టణస్థుల దోషము
నా దృష్టికి ఘోరమాయెను గనుక
నా దృష్టికి ఘోరమైన గనుక మీరు లేచి
నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
ఆ, దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము.
అయితే యెహోవా సన్నిధిలో నుండి
అయితే యెహోవా సన్నిధిలో నుండి
తార్షీషు పట్టణమునకు పారిపోవలెనని యోనా యొప్పేకు పోయి తార్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక
ఆ, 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 ఎక్కడ? యెహోవా సన్నిధిలో నిలవక వాడు వారితో కూడా తర్షీషునకు పోవుటకు చాలండి.
ఓడ వారితో కూడా పోవుటకు ఓడ ఎక్కెను.
ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా లోకాన్ని రక్షించని ఉద్దేశించాడు. అయితే యేసుప్రభు వారు ఇంకా లోకంలోనికి రాకమునుపే నినేవి యొక్క స్థితి, నినేవి యొక్క పరిస్థితి, నినేవి యొక్క గతి ఎలా ఉందంటే భయానకమైన పరిస్థితిలో ఉంది. దేవుడు దాన్ని ఆ ఏం చేయని ఉద్దేశించాడంట చెప్పండి? ఏమి చేయని ఉద్దేశించాడంట? రాయబడింది కదా, ఏమనుంది? ఆ, నినేవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినేవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని. ఏం చేయబోతున్నాడు దాన్ని? దుర్గతి, భయంకరమైనటువంటి ఆ పరిస్థితి మనం ఇప్పటికీ చూస్తాం ఏమవుతూ వచ్చిందో సొదొమ గొమొర్రా. అటువనే అది ఇలా అని చెప్పుకుంటానికి వీలు లేనంత దుర్గతి దానికి కలగబోతా ఉంది. కాబట్టి నీవు వెళ్ళి దానికి ఏం చేయమన్నాడు? ప్రకటన చేయి. నీవు వెళ్ళి దానికి ప్రకటన చేయి. ప్రకటన చేసినప్పుడు వారికి పట్టవలసినటువంటి దుర్గతిని వారికి కలగకుండా, ఒకవేళ నా మనస్సు మారునేమో, ఒకవేళ పశ్చాత్తాప హృదయము నాకు కలుగునేమో, దాని విషయంలో నాకు కొంత మనస్సు కలుగునేమో చూద్దాం అని చెప్పి వారిని ప్రేమించి వారి నిమిత్తమై ఆ నినివే పట్టణమునకు యోనాను పోమంటే యోనా ఏం చేస్తున్నాడు చూడండి, ఐదో వచనం.
కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై
కాబట్టి ఆ ఆ ఆ, వాడ సులకన చేయుటకై
అందులోని సరుకులను సముద్రంలో పారవేసిరి.
ఆ, అప్పటికి యోనా
అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి
వాడ దిగువ భాగమునకు పోయి ఆ
పండుకొని గాఢ నిద్రపోయి ఉండెను
గాఢ నిద్రపోయి.
ఉండెను.
చూడండి, ఇది చాలా విలువైన సంగతి. ఒక విశ్వాసి జీవితంలో, ఒక విశ్వాసి కుటుంబములో, ఓ సంఘ జీవితంలో, సంఘ కుటుంబాల జీవితంలో ఉండవలసినటువంటి భద్రతను మనం గమనించాలి. యోనా భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉందయ్యా, దానికి దుర్గతి పట్టబోతా ఉంది, అది నాశనం చేయబడబోతా ఉంది, నా దృష్టికి ఎంతో అది చెడుతనం చేస్తూ వచ్చింది, వాళ్ళు చేసినటువంటి చెడుతనము నా దాకా వచ్చింది, వాళ్ళ మీద కంప్లైంట్ నా దాకా వచ్చింది, దాని విషయమై కత్తి పోయి ప్రకటించమంటే ఏం చేస్తున్నాడు యోనా? ఏం చేస్తున్నాడు అండి? నిద్రపోతా ఉన్నాడు. ఒక్కసారి మనం యోనాను గురించి ఆలోచన చేస్తే, ఒకవేళ ఆ వాడు అడుగు భాగానికి వెళ్ళాడు, నిద్రపోతా ఉన్నాడు, అన్ఎక్స్పెక్టెడ్ గా దేవుని ఉగ్రత పరిపూర్ణంగా వచ్చి ఆ వాడ మునిగిపోతే ఏమయ్యేవాడు? చెప్పరేమి? బిగ్గరగా చెప్పండి. ఏమయ్యేవాడు? చనిపోయేవాడు. ఇప్పుడు వారు ఆరో విషయంలో మాట్లాడుతున్నారు చూడండి.
అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది?
అప్పుడు వాడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, అమ్మా ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది వాయవ, లేకపోతే ఏమొచ్చింది రోగం, ఏమొచ్చింది జబ్బు, ఏం పుట్టింది నీకు అని అంటారు లోకంలో. అలాగనే ఏమొచ్చింది నీకు నిద్రపోవటానికి కారణం ఏంటి?
లేచి నీ దేవుని ప్రార్థించు.
అసలు ఏ జబ్బు వచ్చింది? ఆరోగ్యం బాగోక పడుకున్నావా? మనస్సు బాగా పడుకున్నావా? హృదయం నెమ్మది లేక పడుకున్నావా? లేదా ఈర్ష్యతో పడుకున్నావా? ద్వేషంతో పడుకున్నావా? పగతో పడుకున్నావా? ఎందుకు పడుకున్నావు? అసలు పడుకోవాల్సిన అవసరం ఏంటి? మేమందరం పైన ఉన్నాం, నువ్వు కిందకు వచ్చావు, కింద పడుకున్నావు. ఉపయోగం దాని గతి ఏంటో తెలుసా నీకు? నీనెవె దుర్గతి దేవుని దృష్టికి భయంకరంగా కనపడితే నీ గతి ఏంటో తెలుసా? వాడు అన్ఎక్స్పెక్టెడ్గా మునిగిపోతే నువ్వు చచ్చింది నీకు తెలీదు, నువ్వు బతికింది కూడా నీకు వాళ్ళ పట్టే గతి కంటే కూడా నీ గతి భయంకరంగా ఉండేది. వాళ్ళకంటే ముందు నీకు పట్టేది. ఒకవేళ నువ్వు పోకపోతే దేవుడు మరొకరిని కేటాయించి వారి రక్షణ కోసం పంపిస్తాడు. కానీ నువ్వు జాగ్రత్త. వాళ్ళు ఎవరంట వారు? అన్యులు, దేవుణ్ణి ఎరగని వారు, రక్షణ ఎరగని వారు, నీతి ఎరగని వారు, పరిశుద్ధతను ఎరగని వారు, ప్రభు పాదాలు గాయాలు ఎరగని వారు. వాళ్ళు వచ్చి అంటున్నారు, ఓయి నిద్రపోతా, నిద్రపోతా, నువ్వు సత్యం నీకు తెలిసేదా? నువ్వు నిద్రపోతున్నావు కిందకు వచ్చి, నువ్వు బ్రతికున్నది నీకు తెలుసా? అసలు ఏ అసలు నువ్వు ఏ గది ఏ స్థితిలో ఉన్నావో తెలుసా? కొన్నిసార్లు మన జీవితాలు కూడా అలాగనే ఉంటాయేమో. మన జీవితాలు కూడా దేవుని ఉగ్రత వాడ మీదకి వచ్చింది, వాడ నాయకులు అల్లాడిపోతా ఉన్నారు. కానీ నాకేం పట్టదన్నట్టు సచ్చినోడా బతికినోడా అనేది తెలియని స్థితిలో పడుకొని నిద్రపోతా ఉన్నాడు. ఒకసారి ఆలోచించకూడదు. గ్రామాల గ్రామాలు ఉప్పెనతో అల్లాడిపోతా ఉన్నాయి, పాపముతో కొట్టుకొని పోతా ఉన్నాయి, లోక సంబంధమైన దురలవాట్లతో కొట్టుకొని పోతా ఉన్నాయి, అల్లాడిపోతా ఉన్నారు. మరి నువ్వెక్కడున్నావు? మరి నువ్వెక్కడున్నావు? ఆదివారం వస్తే ఆదివారమే, మరి తక్కిన రోజులు ఎక్కడా? అబ్రహామా, ఆదామా? చెప్పండి, ఆదామా? చెప్పండి, ఆదామా నువ్వెక్కడా? పేరు పెట్టి పిలుచుకోండి. ఒక దేవుడే పిలుస్తుంటే నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు, నువ్వెక్కడా? యోనా నిద్రపోతా ఉన్నాడు. దేవుడు అప్పగించిన పనిలో అన్యుల చేత చెప్పించుకుంటున్నాడు, దేవుణ్ణి ఎరగని వారి చేత చెప్పించుకుంటున్నాడు. వారు వారి దేవతలకు ఆరాధన చేస్తా ఉన్నారు, వారి వారి దేవతలకు ప్రార్థన చేస్తా ఉన్నారు. మరి నువ్వెక్కడా? యోనా డాష్ మన పేరు. యోనా దేవుడి పరిచర్యలో నిద్రపోతా ఉన్నాడు. యోనా దేవుడి పనిలో నిద్రపోతా ఉన్నాడు. యోనా దేవుని కార్యాల్లో నిద్రపోతా ఉన్నాడు. యోనా దేవుని సంకల్పంలో నిద్రపోతా ఉన్నాడు. యోనా దేవుని ఉద్దేశంలో నిద్రపో నిద్రపోతా ఉన్నాడు. యోనా దేవుడు చేయవలసిన పనులన్నిటినీ పక్కన పెట్టేసి దేవుణ్ణి ఆ ఏం చేస్తా ఉన్నాడు? దుఃఖ పెట్టే విషయంలో నిద్రపోతా. మరి నువ్వెక్కడా? ఎప్పుడైనా ఆలోచించావా? నిజమే ప్రభువా, నా పనులు, నా కుటుంబము, నా భార్య, నా బిడ్డలు నేనే అనేక మంది అల్లాడిపోతున్న ప్రజలు ఎక్కడైనా సువార్త అందిద్దేమో, ఎక్కడైనా అంత వార కార్యక్రమ గృహ కోడికలు, ఎక్కడైనా కృతజ్ఞత కోడికలు, ఎక్కడైనా స్తుతి కోడికలు, ఎక్కడైనా ఎవరైనా నాకు ఆ, అంత ఆయన దగ్గరికి రావడానికి వాడబడతారేమో అని ఎదురు చూస్తున్నారేమో. నినివే పట్టణస్తులు వారికి తెలియలేదండి. వారికి తెలియకనే భయానకమైన పరిస్థితిలో ఉన్నారు. కానీ లోకం కూడా తెలియని స్థితిలోనే ఉంది. మైకు పెడతంటే మైకులోంచి దేవుడి మాటలు వింటంటే, ఈ గాయాలు నీకోసమే, ఈ బాధ నీకోసమే, ఈ వేదన నీకోసమే, ఈ శ్రమలు నీకోసమే, పరలోకం నుండి దిగి వచ్చింది నీకోసమేనంటే నా కోసం కాదు, వాళ్ళ కోసం. లోకం చెప్పుకునే మాట. వాళ్ళోళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం వచ్చాడు కానీ నా కోసము కాదు అని చెప్పుకునేది లోకం. అంటే తెలియని పరిస్థితిలో ఉంది. నా కోసమే వచ్చాడు అని తెలియని స్థితి. ఆనాడు నినివే పట్టణము కూడా ముందు గతి కానక వారు చేస్తున్న, వారు పడుతున్నటువంటి పాటులను దేవుడు చూసి ఆ వారు తెలియక చేస్తున్నారు, వారు చెప్పి చూద్దామని చెప్పి దేవుడు ఆ సంకల్పిస్తే యోనా నిద్రపోతా ఉన్నాడు. నాకేం పట్టిందిలే, ఆయన ఆలోచన ఏదైతే నాకేందిలే, ఆయన సంతోషం ఏమైపో, ఒక పాపి ఆ రక్షణ పొందితే పరలోకంలో ఏం కలిగిద్దంట, ఆ సంతోషంతో నాకేం పనిలే, ఒక్క పాపి రక్షణ పొందితేనే ఆ పరలోకములో సంతోషం అయితే నినివే పట్టణము లక్ష ఇరవై వేల మంది పైన ఉన్నటువంటి ఆ దినాల్లో అంత జనము రక్షణ పొందితే పరలోకములో గొప్ప విందు జరగదా? అది దేవునికి సంతోషము కాదా? అలాంటి సంతోషాన్ని పక్కన పెట్టి తన ఉద్దేశాలు చేస్తా ఉన్నాడు, తన ఆలోచన నెరవేర్చుకుంటున్నాడు, తన ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నాడు, తన సంతోషాన్ని, తన ఈగోని నెరవేర్చుకుంటున్నాడు. ఆలోచించు, ఆలోచించావు ఎప్పుడైనా? యోనాకు మళ్ళీ దేవుని పరిచర్యలో నిద్రపోతున్నావా? యోనాకు మళ్ళీ దేవుడిచ్చిన తలంపులో నిద్రపోతా ఉన్నావా? యోనాకు మళ్ళీ దేవుడిచ్చినటువంటి ఆలోచనను ఆ చెదరగొట్టేస్తా ఉన్నావా? నువ్వు వెళ్ళి వాడికి చెప్పుమని ఆలోచనిస్తే దాన్ని ప్రకటన చేయట్లా, నువ్వు చెప్పుమని ఆ సెలవిస్తే దాన్ని చేయట్లా. మనము హృదయంలో ప్రేరేపణ అదిగో వాళ్ళ ఇంటికి పోయి రెండు మాటలు చెప్పొద్దామని హృదయము మనసు చెప్తున్నా, కాదులే టైం అవుతా ఉంది పనికి వెళ్ళాలి, కాదులే ఇప్పుడు ఏడ తర్వాత చూద్దాం, పక్కన పెడతా ఉన్నావా? నిద్రపోతా ఉన్నావా? ఎప్పుడైనా ఆలోచించావా?
మత్తయి సువార్త, మత్తయి సువార్త. యోనా నిద్రపోతా ఉన్నాడు. యోనా నినేవే విషయంలో నిద్రపోతా ఉన్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు చూద్దాం రండి. అప్పుడన్నా కాస్తట యోనా విషయంలో యోనా అనుసరిస్తా ఉన్నామా, లేక ఇదిగో ఈ వ్యక్తిని అనుసరిస్తా ఉన్నామా? ఇరవై ఆరో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై చదవండి దయచేసి.
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి, ఆయన అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి దినము, ఇంకా రాత్రి అప్పగింపబడిపోయే దినము ఆయనకి తెలుసు. ఇది చివరి రాత్రి, నా నా శిష్యులతో గడిపే చివరి రాత్రి, కొద్దిసేపు అయినా వారితో గడిపే చివరి రాత్రి ఇది తప్ప మళ్ళా తిరిగి శారీరకంగా వారితో కలిసి ఉండే అవకాశమే లేదు అనేది ఆయనకి తెలుసు. తెలిసినప్పటికీ ఆయన మరలా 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 అంటున్నాడు. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక్క గడి అయినను నాతో కూడా మేలుకొని.
శిష్యుల యొద్దకు వారు నిద్ర చూచి ఒక గడి అయినను మేల్కొని ఉండలేరా? ఉండలేరా?
బైబిల్ ఏది నీది? ఆ? ఫోన్ మూసేయి. ప్రకటన చేశాను ముందుకే. ఎవరి దగ్గర సెల్లు ఉండటానికి లేదు. మీ పిల్లలు బాగుపడాలంటే సెల్లు ఇవ్వకండి. వాళ్ళు ఏమైపోయినా పర్లేదు అనుకుంటే ఇచ్చేయండి, పర్లేదు, నేను కూడా ఇస్తాను. దయచేసి కొన్ని విషయాలు జాగ్రత్తగా పాటిద్దాం. మనకు తెలుసో తెలియక ఎన్నో తప్పులు చేశాం. మనం చేసిన పిల్లలు చేయకుండా కాపాడుకుందాం. దయచేసి ఇక్కడ అంటాడు, ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి ఒక గడి అయినను నాతో కూడా.
వారు నిద్రించుట చూచి ఒక గడి అయినను మేల్కొని ఉండలేరా?
చూసారా? ఇప్పుడు దేవుని యొక్క ఆలోచన నినేవే పట్టణం కాడికి వచ్చిందా లేదా? దేవుని యొక్క హృదయము మనసు నినేవే పట్టణం మీద ఉందా లేదా? ఇదే అడుగుతున్నాడు. ఒక్క గడి అయినను నాతో కూడా మీరు మేలుకొని ఉండలేకపోతా వచ్చాడు యోనా. యేసు ప్రభు వారు అంటున్నాడు, ఒక్క గడి అయినను నాతో కూడా మీరు మేలుకొని ఉండలేరా? మేలుకొని ఉండటం అంటే, మేలుకొని ఉండటం అంటే ఏంటి చెప్పండి? మేలుకొని ఉండటం అంటే ఏంది? దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, దెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక దయచేసి చూడండి. దెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
కావున
కావున
ఇతరుల వలె ఇతరుల వలె నిద్రపోక
అమ్మా ఎట్లా ఇతరుల వలె నిద్రపోక, వాళ్ళు నిద్రపోతారు, వారికి ఏం బాధ్యత లేదు, వారికి ఏం బాధ్యత లేదు. బయట ఆటలు ఉన్నాయిగా, వారికి బాధ్యత లేదు. వారికి ఆజ్ఞాపించేవాడు నోటితో మాట్లాడలేడు. వారికి ఆజ్ఞాపించేవాడు చెవులతో వినలేడు. వారికి ఆజ్ఞాపించేవాడు కంటితో చూడలేడు, కష్టాలు చూడలేడు, చెవులకి మొరలు వినలేడు, నోటితో అయ్యో అని వారి విషయమై బాధపడేటువంటి అవకాశం కూడా లేదు. వారు నిద్రపోతారు. వారికి వలె మీరు
నిద్రపోక
ఎలా ఉండాలి?
మెలకువగా ఉండి మత్తులము కాక మత్తులము కాక యుందుము.
మెలకువగా ఉండి అమ్మా ఎలా ఉండాలంట? మత్తులు కాక. మత్తులైపోతున్నారు లోక పనుల్లో, లోకపు ఆలోచన, లోకపు ఏదైనా పని ఉంది అంటే ఆ రోజు నీకు అంతే. ఏదెక్కువ? ఏదెక్కువ? నా దేవుని పని ఎక్కువ, నా పని ఎక్కువ. నా స్నేహితుడైన యేసు ప్రభు వారి యొక్క పని ఎక్కువ, నా స్నేహితుడి పని ఎక్కువ. నా తండ్రి కుటుంబం ఇంటి పని ఎక్కువ, నా ఇంటి పని ఎక్కువ. త్రాసులో ఎప్పుడైనా చూసుకున్నావా ఇట్లా? ఇతరుల వల్లే నిద్రపోక ఏం చేయాలయ్యా? మేలుకొని ఉండాలంట. ఏ విషయంలో? పనులు చేసే విషయంలో. ఏ విషయంలో? ఆయన చిత్తమును నెరవేర్చే విషయంలో. ఏ విషయంలో? ఇంకా సేపటికి సిలువ వెళ్ళబోతా ఉన్నాడు. ఆ రాత్రి గుదీలు తీసుకొని బందిపోట్ల మీదకి వచ్చినట్టు ఆయన మీదకి రాబోతా ఉన్నారు. ఆయన చిత్తము నెరవేర్చబడిన సమయము ఆసన్నమవుతా ఉంది. సాతాను చితక దొక్కే సమయము ఆసన్నమవుతా ఉంది. దుష్టుని యొక్క క్రియలను లయపరిచే సమయం ఆసన్నమవుతా ఉంది. తండ్రిని సంతోషపెట్టే సమయము ఆసన్నమవుతా ఉంది. తండ్రి ఉద్దేశాలు నెరవేర్చే సమయము ఆసన్నమవుతా ఉంది. తండ్రి ఆలోచన నెరవేర్చే సమయము ఆసన్నమవుతా ఉంది. తండ్రి కోరిక అభిష్టమును నెరవేర్చే సమయము ఆసన్నమవుతా ఉంది. నాతో కూడా ఒక గడియ. ఈ రోజు నిన్ను అన్నాడు, నాతో కూడా ఒక్క గడియ. రోజులొద్దు. ఆవగింజంత విశ్వాసం అడిగాడు, ఒక్క గడియ నాతో కూడా ఉంటావా? సమయం కుదిరినప్పుడు రావటం కాదు. ఆదివారం ఆరాధన, సోమవారం గొలుసు ప్రార్థన, మంగళవారం సంఘ ప్రార్థన, బుధవారం కూడిక, గురువారం బైబిల్ స్టడీ, శుక్రవారం స్త్రీల కూడిక అని రావటం కాదు. నువ్వు వార కార్యక్రమాలు రాయకపోయినా నువ్వు వచ్చేవారుగా ఉంటే ఆయనతో ఉన్నట్టు. వార కార్యక్రమాలు ఉంటే వస్తున్నావు, లేకపోతే చెప్పరేంటండి? ఇంకంతే. మందిరంలో లైట్లు ఉన్నాయా, కసు ఊడ్చామా, లేకపోతే చుట్టూ ఎట్ట ఉంది, చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారి ఇళ్ల ముందు ఎట్టుంది, మన మందిరం ముందు ఎట్టుంది, ఇంట్లో ఎట్టుంది, ఇరుగు పొరుగు వారి ఇళ్లలో ఎట్టుంది, నా మందిరంలో నా దేవుని మందిరంలో ఎట్టుంది, ఎప్పుడైనా తిరిగి చూసినా దాఖలాలు ఉన్నాయా? లోకంతో పాటు నిద్రపోతున్నామా? వారంటే అంత టెంకాయ తీసుకుపోతారు అని కడ్డీలు తీసుకుపోతారు అని ఆకులు తీసుకుపోతారు, పూజారికి ఇస్తారు, వారి పైన చూసుకొని పంపిస్తారు. మరి నువ్వు నువ్వు యాజకుడు అని ఎప్పుడైనా గుర్తెరిగావా? రాజులైన యాజక పరిశుద్ధ జనాంగం అని ఎప్పుడైనా తెలుసా నీకు? అసలు నువ్వెవరో నీకు తెలుసా? ఎప్పుడైనా నేనెవరు? ఒకప్పుడు లోకంలో ఇంటా వచ్చాం, పెంట కుప్పల మీద లోకంలో డాష్. ఇప్పుడు నువ్వెవరు? ఆయనతో పాటు మేలుకో నుండి లోక కార్యములు చేయుట కొరకై దేవుడు తన కుమారుని యొక్క ఆత్మను మన హృదయంలో ఎందుకు ఉంచాడో తెలుసా? లోకము కొరకై ప్రార్థన విజ్ఞాపనము చేయుట కొరకై. లోకము కొరకై ప్రార్థన విజ్ఞాపనములు చేయుట కొరకై. లోకస్తుల్లాగానే పనులు, లోకస్తుల్లాగానే అలవాట్లు, లోకస్తుల్లాగానే మాటలు, లోకస్తుల్లాగానే చూపులు, లోకస్తుల్లాగానే నడకలు, లోకస్తులు లోకస్తులు లోకస్తులు. ఏంటి తేడా? మందిరానికి వస్తున్నామా? మందిరానికి వస్తున్నామా? ఆయన కోసం వస్తున్నావు, మరి నీ కోసం నువ్వేం చేస్తున్నావు చెప్పండి. యేసుప్రభు అంటే నాతో కూడా ఎందుకయ్యా నీతో పాటు ఉండాలి? నేను సిలువకి వెళ్ళాలి, నా కోసం కాస్త, నా కోసం కాస్త, దేవుని సంఘ భద్రత కోసం. సంఘం ఎంత భయంకరమైన ఆ, స్థితిలో ఉందో తెలుసా? ఎంత భయంకరమైన స్థితిలో ఉందో తెలుసా? సంఘం అంటే వాడికి తెలుసు, సంఘం అంటే ఏందో తెలుసు, సంఘం యొక్క విలువలు అపవాది ఎరుగును, సంఘం యొక్క స్థితిగతి అపవాది ఎరుగును, సంఘము అంటే అసలు దాని శక్తి కూడా అపవాది ఎరుగును. కనుకనే ఎల్లప్పుడూ సంఘం అంటే నువ్వు నేనని ఎరుగుదుము. నిన్ను నన్ను పీడించడానికి, నిద్రపుచ్చడానికి, లాల జ్వాల పడటానికి రకరకాలైన పనులు చేస్తాడు. ఒకడు ఒకళ్ళు జ్వాల పడుతున్నారు, ఆ జ్వాల చూసి వద్దామా? చూద్దామా? న్యాయాధిపతులు పదహారు పంతొమ్మిది. న్యాయాధిపతులు పదహారు పంతొమ్మిది. తీసారా? చదవండి. న్యాయాధిపతులు అమ్మ ఆమె
ఆమె ఆమె తన తొడ మీద అతను నిద్రపుచ్చి.
ఏం చేసింది? ఎక్కడ నిద్రపోతున్నాడు? ఒకడోను వాడు అడుగు నిద్రపోతున్నాడు. ఆ ఒకడోను ఎక్కడ నిద్రపోతున్నాడు? ఎక్కడ ఉండాలి? ఇశ్రాయేల్ పరిస్థితి ఏంది? ఇశ్రాయేల్ పైన ఫిలిష్తీయులు సర్దా సర్దార్లు, గాజా సర్దార్లు ఆమెను పడి వారిని ఇబ్బంది పెడతా ఉంటే ఈయన ఏడ పడుకున్నాడు? ఈరోజు నువ్వెక్కడా? ఈరోజు నువ్వెక్కడా? ఆనాడు వారి గురించి రాయించింది ఎందుకో తెలుసా? ఒకవేళ ఒకవేళ సంసోన్లాగా నువ్వు పడుకుంటావేమో, ఒకవేళ యోనాలాగా నువ్వు ఉంటావేమో, బాధ్యతలు ఎరగక, ఒకవేళ ఆలోచించు. యేసు ప్రభు వారు అంటున్నాడు, నాతో కూడా గడియ. ఏందమ్మా బతిలాడుకుంటాడు ఆయన? బతిలాడుకుంటాడేంది? ఆయనకేం పని, ఆయనకేం పని బతిలాడుకోవాల్సినంత అవసరం ఏంటి? ఆయన సిలువను జయించలేడా? వీళ్ళు లేకపోతే సిలువలో శత్రువు యొక్క కార్యాలు, అపవాది యొక్క క్రియలను లయపరచలేడా? చేయగలడు. ఆయన ఉండగానే ఇంకొంచెం పురికొలుపు, ప్రార్థనా శక్తి ఎంత బలమైందో, ఆయనతో కూడా సహవాసం ఎంత బలమైందో, తండ్రితో కూడా సంకల్పం, ఆయన సంకల్పం అంటే తండ్రితో, తండ్రితో కూడా సహవాసము, పరిశుద్ధాత్మనితో కూడా సహవాసం ఎంత గొప్పదమైందో తెలియజేయటం కొరకు నాతో కూడా, నాతో కూడా, నాతో కూడా అన్నవాడు ఎక్కడున్నాడు? ఆయన కూసేంత దూరం వెళ్ళి వెళ్ళాడా లేదా? మరి వారిని అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ముందుకి. ఆయన అంటున్నాడు, మేలుకొనుడు. లోకంతో పాటు మనం ఎలా ఉండకూడదంట చెప్పండి? నిద్రించే వారంగా పరిశుద్ధాత్మను విశ్రమింపనీయకుడి అని రాశాడు. అంటే ఆయన్ని ఆ, విడిచిపెట్టొద్దు, ఆయన నిద్రపోనీయొద్దు, ఆయనకు విశ్రాంతి కలగకూడదు. గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం. ఎక్కడ ఇప్పుడు ప్రభువారు అడుగుతున్నాడు, ఎక్కడ? ఆదాము చెట్టు చాటునున్నాడు, యోనా ఓడ అడుగునున్నాడు, ఆ, సంసోను ఆ? చెప్పుకుంటానికి సిగ్గేస్తుంది మనకి, ఆ, చేయటానికి ఎంత సిగ్గేయాలి? ఆ? కాబట్టి ఆలోచించు, నీవు ఎక్కడ? మోకరించండి, మోకరించండి. నీవు ఎక్కడ? ప్రభువా, నీ పనులు పక్కన పెట్టి నేను ఎక్కడ? ప్రభువా, మందిరంపై నీ ఉద్దేశాలు ఎంతో గొప్పవి, నినేవేపై నీ ఉద్దేశాలు గొప్పవి. నినేవే నశించడం నీ చిత్తం కాదు.